కొంతమంది యేసుక్రీస్తు ప్రభు వారు భారతదేశంలోకి వచ్చి ఆయన భారతదేశంలో హైందవ గురువుల దగ్గర పాఠాలు నేర్చుకొని తిరిగి వెళ్ళి ఆయన అక్కడ బోధించాడు అని కొంతమంది ప్రతిపాదిస్తూ ఉంటారు. ఇది ఎంత మట్టుకు వాస్తవము? యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా భారతదేశాన్ని దర్శించాడా? ఇది మనకున్నటువంటి ప్రశ్న. దీనికి ఈ విధమైనటువంటి అనుమానం రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం ఉంది. ఏంటి అనంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చరిత్ర సువార్తలు అంటారు కదా, ఈ 4 సువార్తల్లో ఎక్కడ కూడా 12 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఏం జరిగిందో ఏ విషయాన్ని కూడా ప్రస్తావించలేదు. కాబట్టి చాలామంది చెప్పేది ఏంటంటే ఆ సమయంలోనే భారతదేశానికి వచ్చారు అని. అయితే మనము ఇంకొక విషయంలోకి వెళ్ళకముందు ఒక చిన్న విషయాన్ని గమనించాలి. ఎవరి గురించి అయినా చరిత్ర రాస్తున్నప్పుడు, బయోగ్రఫీ రాస్తున్నప్పుడు ఆ వ్యక్తి జీవితంలో జరిగినటువంటి ప్రతి విషయాన్ని రాయరు. ఆ వ్యక్తి జీవితంలో ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని రాస్తూ ఉంటారు. ఉదాహరణకి మహాత్మా గాంధీ గారు సౌత్ ఆఫ్రికాలో చాలా సంవత్సరాలు ఉన్నారు. అయితే సౌత్ ఆఫ్రికాలో అన్ని సంవత్సరాల్లో ఏం చేశారు అని అంటే ఒకటి రెండు విషయాలు మాత్రమే ప్రస్తావిస్తూ ఉంటారు. రైలు బండిలోంచి తోసేశారని, చర్చిలోకి వెళ్ళి కుర్చీ మీద కూర్చుంటున్నప్పుడు కింద కూర్చోమని చెప్పారని, ఇలాగ 2-3 విషయాలు తప్పించి ఇంకేమైనా చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే చరిత్రలో ప్రతి విషయాన్ని రాయాల్సినటువంటి అవసరం లేదు, అంత రాయటం అసాధ్యం కూడా. అదేవిధంగా యేసుప్రభు యొక్క జీవితంలో 12వ ఏట నుంచి 30వ ఏట దాకా ప్రాముఖ్యమైన విషయాలు ఏమీ లేవు, అందుకనే వాటి గురించి రాయలేదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు భారతదేశంలో ఈ సంవత్సరాల మధ్యన ఉన్నారు అని అంటానికి అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన? దాని గురించి మనం ఆలోచిద్దాం. రష్యన్ నావలిస్ట్ అంటే నవల రచయిత అయినటువంటి నొటోవిచ్ ఒక పుస్తకాన్ని రాశాడు. ఆ పుస్తకంలో యేసుక్రీస్తు ప్రభువారు టిబెట్ గుండా భారతదేశానికి వచ్చాడని దాంట్లో ప్రస్తావించాడు. దాన్ని ఆధారం చేసుకొని వీళ్ళు వాదించడానికి ప్రయత్నం చేస్తారు. ఎవరైనా నవలని ఆధారం చేసుకొని చరిత్రను కొట్టిపడేయడానికి ప్రయత్నం చేస్తారా? నవల్ని చరిత్రకు ఆధారంగా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారా? పైగా నొటోవిచ్ రాసేటప్పుడు ఎంత భయంకరమైనటువంటి విషయాన్ని రాశాడంటే, టిబెట్లో దొరికినటువంటి చుట్లు బట్టి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వచ్చాడు, స్క్రాల్స్ అంటూ ఉంటారు. అయితే చరిత్ర చెప్పేది ఏంటంటే టిబెట్టు భారతదేశంలో ఎవరూ కూడా చుట్టలను వాడలేదు, అంటే జంతువుల యొక్క చర్మం మీద రాయటం అనేది జరగలేదు. ఆ ప్రాంతంలో ఎవరైనా ఆ సందర్భంలో రాశారంటే తాళపత్ర గ్రంథాల మీద రాశారు. దాంతోనే అర్థమవుతుంది అది కట్టు కథ అనేటువంటి విషయం. అయినప్పటికీ ఎందుకు నమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు? దాన్ని ధిక్కరించడానికి ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా? మనం కలిసి ఆలోచిద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశం వచ్చారు అనేటప్పుడు ఆ వాదనలో కొన్ని కొన్ని విషయాలు ఉన్నాయి. దాంట్లో ప్రాముఖ్యమైనది ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశానికి వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ గురువుల దగ్గర ఆయన యోగా నేర్చుకున్నాడని, అతి ప్రాముఖ్యంగా రాజయోగా నేర్చుకున్నాడని. రాజయోగా ప్రకారం ఒక వ్యక్తి నీళ్ల మీద నడవటం అనేది సాధ్యమే. ఒక వ్యక్తి చనిపోయి 3 రోజుల తర్వాత చనిపోయిన వ్యక్తిలోంచి బయటకు వచ్చినట్లు రావటం కూడా సాధ్యమే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు రాజయోగా నేర్చుకున్నాడు, దాన్నే ఆయన అక్కడికి వెళ్ళి ఆయన పాటించాడు, దాన్ని బోధించాడు అని చెప్తూ ఉన్నాడు. ఇది ఎంత మట్టుకు నిజం అనేది ఆలోచించినట్లయితే ఈ విధంగా ఆలోచిద్దాం. ఒక వ్యక్తి ఒక యూనివర్సిటీలోకి వెళ్ళి ఆయన మ్యాథమెటిక్స్లో PhD చేశాడు అనుకుందాం. అయితే ఆయన బయటకు వచ్చిన తర్వాత ఏ సబ్జెక్టు బోధిస్తాడు? PhD చదివినటువంటి మ్యాథమెటిక్స్ బోధిస్తాడు. అంతేగాని ఆయన్ని కెమిస్ట్రీ బోధించమంటే బోధించగలుగుతాడా? ఫిజిక్స్ బోధించమంటే బోధించగలుగుతాడా? సాంస్క్రిట్ బోధించమంటే బోధించగలుగుతాడా? సాధ్యం కాదు. ఎందుకంటే తనకి బాగా వచ్చిన సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్, దాన్నే బోధిస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశంకి వచ్చి ఈ 18 సంవత్సరాల్లో యోగా నేర్చుకున్నట్లయితే, హైందవ సిద్ధాంతాన్ని నేర్చుకున్నట్లయితే, వెనక్కి వెళ్ళిన తర్వాత హైందవ సిద్ధాంతాన్ని బోధించాలి, యోగా బోధించాలి. అయితే ఆయన యూదులు నమ్మేటువంటి యోధా మతములోంచి ఆయన పాఠాలు నేర్పించడం మొదలుపెట్టాడు. ఆయన ఒక కొత్త ఉద్దేశాలు వాటిల్లోంచి ఆయన ప్రతిపాదించడం మొదలుపెట్టాడు. అది ఎట్లా సాధ్యమవుతుంది? దీన్ని బట్టి ఆలోచిస్తే ఆయన భారతదేశం రాలేదు అని కూడా చెప్పగలుగుతాం. మూడో విషయం ఏంటంటే, ఒక వ్యక్తి 18 సంవత్సరాలు ఒక ఊర్లో లేనప్పుడు, అంటే 12 నుంచి 30వ సంవత్సరం దాకా యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి బోధించడానికి మొదటిసారిగా వచ్చినప్పుడు ప్రజలు ఏమని అడగాలి? ఇతను ఎవర్రా, ఎక్కడి నుంచి వచ్చాడ్రా అని అడగాలి. అయితే వాళ్ళెవరూ ఎప్పుడు కూడా అలా అడగలేదు. అరే, ఇతను వడ్రంగి అయినటువంటి యోసేపు కొడుకు కదా, వీళ్ళ సహోదరులైనటువంటి యోహాను, యాకోబు, యూదా మన మధ్యన జీవిస్తున్నటువంటి వాళ్ళు కాదా అని అన్నారు. ఎందుకనంటే యేసు ప్రభు గురించి వాళ్ళకి తెలుసు కాబట్టి ఆ మాట వాళ్ళు చెప్పగలిగారు. వీటితో మనకి అర్థం అవుతా ఉన్నది యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశం రాలేదు అని. యేసుక్రీస్తు ప్రభువారు అక్కడే ఉన్నాడు. ఆయన 12వ ఏట నుంచి 30వ సంవత్సరం దాకా తన తండ్రి తనకి నేర్పించినటువంటి వృత్తిలో, అంటే యోసేపు నేర్పించినటువంటి వృత్తిలో ఆయన కొనసాగుతూ ఉన్నాడు. పెద్ద కుమారుడిగా బహుశా కుటుంబ బాధ్యతలన్నింటిని కూడా ఆయన స్వీకరిస్తున్నాడు. యూదుడిగా 30 సంవత్సరాలు రాగానే తనకు వచ్చినటువంటి స్వేచ్ఛను బట్టి పరిచర్య నిమిత్తం, అంటే తాను ఈ లోకంలోకి ఎందుకు వచ్చాడో, మానవాళిని విమోచించాలి అనేటువంటి ఆ ప్రక్రియ ఆరంభించి ఆయన పరిచర్యలోకి రావటం అనేది జరిగింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భారతదేశం రాలేదు.